సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి అతనికి నచ్చినదే శాసనం చేసి రాష్ట్ర పాలనను గాడి తప్పించి అన్ని వ్యవస్థల్ని కుప్పకూల్చిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఈ తరుణంలో మరలా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలా, భవిష్యత్ తరాలకి ఈ రాష్ట్రాన్ని అందించాలా అనే ఉద్దేశంతో ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారికి గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో జరుగుతున్న యథార్థమైన విషయాల్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ పరిష్కారాలు తేవడం ద్వారా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న జీతాలకు తగిన పనిని వారికి నియమించి ఆ పనులు విధులు నిర్వహించి తద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో నేను కౌన్సిల్ సమావేశంలో కొన్ని విషయాల మీద మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సచివాలయ వ్యవస్థ విషయం మీద మాట్లాడడం జరిగింది. మాట్లాడేటప్పుడు వీరు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వీరు జనరల్గా ప్రభుత్వ ఉద్యోగులు మూడు సంవత్సరాలు ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి వీళ్ళు నియమింపబడి ఐదున్నర సంవత్సరాలు అయింది, ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పడమే జీరో కరప్షన్ కోసం, కరప్షన్ ఫ్రీ స్టేట్ చేయాలి, కరప్షన్ ఫ్రీ వ్యవస్థలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో జీవో జీవోలు ఇచ్చి ఈ సచివాలయ వ్యవస్థని ఏర్పాటు చేశారు. కాబట్టి కరప్షన్ కింద స్థాయిలో పెరిగిపోయిందని ప్రజలు, పత్రికలు గొగ్గోలు పెడుతున్న తరుణంలో వీరిని ట్రాన్స్ఫర్లు చేస్తే కొంత ఇంకా ప్రభుత్వం తాలూకు లక్ష్యం నెరవేరుతుంది. ట్రాన్స్ఫర్లు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం మూడు సంవత్సరాలు దాటిపోయిన అందరికీ ఇలా ఐదున్నర సంవత్సరాలు అయింది కాబట్టి ట్రాన్స్ఫర్లు చేయాలని చెప్పి ప్రతిపాదించడం జరిగింది. అలాగే నేను ఒకే తక్కువ పనిని ఎక్కువ మంది పనిచేస్తున్నారు కాబట్టి మీరు ఇస్తున్న జీతాలకు తగిన పనిని కల్పించాలని అధికారులని కోరడం జరిగింది. దానికి ఉదాహరణ చెప్పాను. ఈ గవర్నమెంట్ రాకముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా జీవీఎంసీ వ్యవస్థ ఉంది, ఇదే కార్పొరేషన్ ఉంది. అప్పటికిప్పటికి అద్భుతాలు జరిగిపోలేదు, మహానగరాలు వెలిసిపోలేదు, వేల అసెస్మెంట్లు పెరిగిపోలేదు. ఆ రోజు ప్రభుత్వం జీవీఎంసీ వ్యవస్థలో డెబ్బై రెండు రెవెన్యూ వార్డ్స్ ఉన్నాయి. విలీన గ్రామాలు భీమిలి, ఇటు అనకాపల్లి ఉండేవారు. ట్యాక్స్ కలెక్షన్కి అప్పుడు జీవీఎంసీ పరిధిలో డెబ్బై రెండు మంది ఉండేవారు. వాళ్ళకి వీళ్ళకి కలిపితే నాకు తెలిసి తొంభై ఎనిమిది వార్డులకి తొంభై ఎనిమిది బిల్లు కలెక్టర్లతోటి మొత్తం ట్యాక్స్ కలెక్షన్ జరిగిపోయేది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది అడ్మిన్ సెక్రటరీలు ట్యాక్స్ కలెక్షన్ చేస్తున్నారు. ఏం అద్భుతాలు జరిగాయి, ఏం పెనుమార్పులు జరిగిపోయాయి, ఏం జీవీఎంసీ తాలూకా పరిపాలనలో మెరుగు చెందింది అని అడిగాను. ఒక మనిషి చేసే పని ఏడుగురు చేయడం కరెక్ట్ కాదు కాబట్టి జీతాలు ఇస్తున్న వారికి సరైన పని కల్పించాలనే దానికి అదొక ఉదాహరణ చెప్పాను. అలాగే నేను కౌన్సిల్లో మాట్లాడిన విషయం ఏంటంటే, సుమారు మా వార్డులో ఏడు సచివాలయాలు ఉన్నాయి.
ఏడు సచివాలయాలకి ఏడు ప్లానింగ్ సెక్రటరీలు ఉంటారు. నేను రమారమి మా వార్డులో ఎన్ని ప్లాన్లు వచ్చానంటే ముప్పై ప్లాన్లు గ్రూప్ హౌసులు కానీ అపార్ట్మెంట్లు కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ జరిగాయని అన్నారు. అంటే మనిషికి నాలుగు ప్లాన్లు, సంవత్సరం అంతా ఈ నాలుగు ప్లాన్లే మానిటరింగ్ చేస్తున్నారా? నాలుగు ప్లాన్ల ద్వారా వచ్చే ఇన్కమ్ ఎంత, ఈ ఏడుగురికి ఇస్తున్న శాలరీస్ ఎంత? సార్ బేరీజు వేసుకుని ప్రభుత్వానికి నష్టమా లాభమా అనేది కల్పించాలి. కాబట్టి ఇలా మీరు పరిశీలన చేయండి అని చెప్పి ప్రభుత్వాధికారుల్ని నాకున్న రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం సభలో మాట్లాడాను. నేను ఎవరిని కించపరచలేదు, ఎవరిని అవినీతి పరులు అనలేదు, ఎవరిని సోమరపోతులు అని కూడా నేను అనలేదు. అధికారుల్ని ఇప్పుడు ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఎలక్ట్రికల్ వర్కర్స్ కానీ, వాటర్ వర్కర్స్ కానీ, మేము కష్టపడి పనిచేస్తున్నాం, ఏళ్ల తరబడి పనిచేస్తున్నాం, మాకు సరైన వేతనాలు లేవని గోళ్ళు పెట్టి ధర్నాలు చేసి వంట వార్పులు చేస్తే వాళ్ళ జీతాలు పెంచడానికి సుమారు వన్ ఇయర్ అయింది. ఓ బిల్ కలెక్టర్ చేసే పని ఏడుగురు చేస్తున్నారు. మరి మిగతా వెల్ఫేర్ సెక్రటరీ ఒక సీఓ చేసే పని ఏడుగురు చేస్తున్నారు. ఇలా చాలా ఉన్నాయి. సీఓలు ఉంటుండగానే ఏడుగురు వెల్ఫేర్ సెక్రటరీలు ఇలా ఉన్నారు. కాబట్టి ఏమైనా ఈ ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నిరంతరం రోజు చేస్తున్న పెన్షన్స్ కానీ రోజు చేసేవి ఏం లేవు కదా. కాబట్టి రోజు డేటాలని ఇంకోటని ఏదో చేస్తున్నారని కష్టపడుతున్నామని చెప్తున్నారు. నేను కష్టపడే వారిని ఎవరిని కించపరచట్లేదు. నేను మరలా చెప్తున్నాను, ఎవరికైనా పని లేకపోతే జీతాలు ఊరకనే ఇవ్వకుండా, ప్రభుత్వానికి వృధా కాకుండా, నిధులు వృధా కాకుండా సచివాలయ వ్యవస్థలు అవసరాన్ని బట్టి ఉంచాలని, ఎవరైతే మనం జీతాలు ఇస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు తగిన పని చెప్పాలని ప్రభుత్వ అధికారులను కోరడమైనది. ఈ విషయాన్ని గమనించవలసిందిగా సోదరులందరికీ కోరుకుంటూ నేను సాయంత్రం ఐదు గంటల వరకు ఉండి వివరాలు తీసుకుందామని ఈ కార్యక్రమం చేస్తాను. ఇప్పటి వరకు ఈ సచివాలయానికి పదకొండు మంది వచ్చారు. అందులో నలుగురు ఈ విద్యా దీవెన స్కాలర్షిప్స్ కోసం సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ కోసం వచ్చారు. ఆ నలుగురికి sixth step verification D P O గారు చేశారు. ఒకరేమో విద్యా దీవెన ఎప్పుడు వస్తుందని అడగడానికి ఎంక్వైరీ కోసం వచ్చారు. నలుగురేమో పెన్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలని అడగడానికి వచ్చారు. ఇద్దరేమో రేషన్ కార్డులు ఎప్పుడు పెట్టుకోవాలని అడగడానికి వచ్చారు. ఈ పదకొండు మంది మాత్రం ఇప్పుడు మూడున్నర పావుతక్కువ నాలుగు వరకు పదకొండు మంది లబ్ధిదారులు ఈ సచివాలయానికి హాజరైనట్టు నా దగ్గర నేనంతా తెలుసుకున్నాను. మిగతా వివరాలు సాయంత్రం వరకు ఉంటే కానీ నాకు పూర్తి వివరాలు తెలియదు.